భారతీయ విద్యా వ్యవస్థ వారసత్వంగా ఈ విధమైనది. దీనికి సరైన సమాధానం అన్నీ సరైనవే. భారతీయ విద్యా వ్యవస్థ అనేది ఆచరణాత్మకమైనది, సాధించదగినది, జీవితానికి పరిపూర్ణతనిచ్చేది. జాతీయ విద్యా విధానం పంతొమ్మిది ఎనభై ఆరుని సమీక్షించేందుకు ఏర్పాటైన committee Rammurthy committee. Cosmic education వీరు రూపొందించిన తత్వశాస్త్రాన్ని సూచిస్తుంది. Answer Maria Montessori. Education as a human capital ప్రకారం ఒక పెట్టుబడిగా విద్యను సూచించే క్రింది స్టేట్మెంట్లను ఆరోహణ క్రమంలో అమర్చండి. ఆన్సర్ ఆప్షన్ టూ విద్యపై పెట్టుబడి, మెరుగైన నైపుణ్యాలు, ఆర్థిక ఉత్పాదకత, అధిక ఆదాయాలు. రాజ్యాంగం పరంగా పంచాయతీలలో మహిళలకు రిజర్వేషన్ చేయబడిన సీట్ల శాతం ముప్పై మూడు శాతం కంటే తక్కువ కాకుండా. సామాజిక మార్పు సందర్భంలో క్రింది వాటిలో ఒకటి స్మృతి యొక్క భౌతికమైన అంశంగా పరిగణించబడుతుంది. ఆన్సర్ ఆప్షన్ వన్ భవనాలు. వస్తువుల భౌతిక రూపం మారినప్పటికీ వాటి లక్షణాలైన పరిమాణం, ఘనపరిమాణం వంటివి మారవని పిల్లవాడు అర్థం చేసుకుంటాడు. పియాజే ప్రకారం దీన్ని ఇలా అంటారు. ఆన్సర్ ఆప్షన్ టూ పదిలపరచుకోవడం. ఒక ఉపాధ్యాయుడు పరిసరాల్లో లేదా విద్యార్థిలో ఎలాంటి మార్పులను చేయకుండా అలాగే విద్యార్థికి తెలియకుండానే ఆ విద్యార్థి గురించి తెలుసుకోవాలనుకుంటున్నాడు. ఇక్కడ సరైన అధ్యయన పద్ధతి పరిశీలన పద్ధతి. పుట్టిన తర్వాత పిల్లల తల పరిమాణం పెరుగుదల రేటును జనన పూర్వదశతో పోలిస్తే ఇలా ఉంటుంది, నెమ్మదిస్తుంది. వ్యక్త్యంతర భేదాలను సూచించే స్టేట్మెంట్ను గుర్తించండి. ఆన్సర్ ఆప్షన్ త్రీ తన సహ విద్యార్థులతో పోల్చినప్పుడు గణితంలో లక్ష్మణ్ మార్కులు తక్కువగా ఉన్నాయి. పాఠశాల సమయం ముగిసిన తర్వాత పాఠశాలల్లో తక్కువ ప్రతిభ కనబర్చిన విద్యార్థులకు తన మేనకోడలు సహాయం చేస్తున్నందుకు రఘు ప్రశంసించాడు. ఇది గమనించిన రఘు కుమార్తె కూడా తన తరగతిలో తక్కువ పనితీరు కనబరుస్తున్న విద్యార్థులకు సహాయం చేయడం ప్రారంభించింది. బండూరా ప్రకారం రఘు కుమార్తె ప్రవర్తన ఈ అభ్యసన సిద్ధాంతానికి ఒక ఉదాహరణ. సాంఘిక అభ్యసనం. ఒక తరగతిలో ఉపాధ్యాయుడు ఒక భావనను వివరిస్తున్నాడు. విద్యార్థుల్లో ఒకరు దానిపై శ్రద్ధ చూపలేదు. అందువల్ల భావనను నేర్చుకోలేకపోయాడు. ఇక్కడ భావనను నేర్చుకోకపోవడానికి గల కారకం అభ్యాసకుని కారకం. National curriculum framework for school education రెండు వేల ఇరవై మూడు రూపొందించిన national steering committee chairperson doctor K Kasturi Rangan.
ఇంటిగ్రేటెడ్ టీచర్ ఎడ్యుకేషన్ ప్రోగ్రాం లక్ష్యం ఉపాధ్యాయులను ఈ దశకు సిద్ధం చేయడం. ఆన్సర్ ఆప్షన్ వన్ పునాది దశ, సన్నాహ దశ, మధ్య దశ, సెకండరీ దశ. ఉపాధ్యాయుల శిక్షణ యొక్క కింది దశల్లో ఏ దశలు వ్యక్త్యంతర దశకు సంబంధించినవి? ఆన్సర్ ఆప్షన్ ఫోర్ బి మరియు సి మాత్రమే. ఇండక్షన్, నిరంతర వృత్తిపరమైన అభివృద్ధి. పర్యావరణాన్ని రక్షించడానికి మరియు సంరక్షించడానికి వ్యక్తిగత మరియు సమాజ చర్యలు ప్రేరేపించడానికి ప్రపంచ సామూహిక ఉద్యమం మిషన్ లైఫ్ ఈ దేశ నేతృత్వంలో జరుగుతుంది? భారతదేశం. ప్యాక్ చేసిన ఆహార పదార్థాల కవర్లపై ఉండే పోషకాల సమాచార లేబుల్పై ఏ ముఖ్యమైన సమాచారాన్ని కనుగొనవచ్చు? ఆన్సర్ ఆప్షన్ త్రీ ఒకసారి తినవలసిన పరిమాణం, క్యాలరీలు మరియు రోజువారీ వివరాలు. కిందిది ఎంఓఓసిల ద్వారా ఉపాధ్యాయులకు నిరంతర వృత్తిపరమైన అభివృద్ధి అందించే సాంకేతిక వేదిక? స్వయం. అన్ని ప్రభుత్వ ఉన్నత విద్యా సంస్థలు మరియు ప్రభుత్వం నుండి సహాయం పొందుతున్న ఇతర ఉన్నత విద్యా సంస్థలు వికలాంగుల హక్కుల చట్టం రెండు వేల పదహారు ప్రకారం బెంచ్ మార్క్ వైకల్యాలున్న వ్యక్తుల కోసం ఈ శాతం కంటే తక్కువ కాకుండా సీట్లు రిజర్వ్ చేయాలి. ఐదు శాతం. క్రింది వాటిలో ఏది నైతిక విలువ కాదు? ప్రయోజనం అనేది నైతిక విలువ కాదు. సమానత్వం, సరసత, న్యాయం అనేవి నైతిక విలువలు. ప్రాచీన భారతీయ విద్యా విధానం దీనిపై దృష్టి సారించింది. దీనికి సరైన సమాధానాలు అన్నీ సరైనవే. నైతికత, శారీరక, ఆధ్యాత్మిక, భౌతిక. వార్ధా పథకం ప్రకారం ప్రాథమిక విద్య ఈ వయసు వారికి ఉద్దేశించబడినది? ఆరు నుంచి పద్నాలుగు సంవత్సరాల వయసు వారికి. కింది వాటిలో ఏ బోధనా అభ్యసన సామాగ్రిని డిక్టాక్టివ్ మెటీరియల్స్ అని పిలుస్తారు? మాంటిసోరీ కిట్లు. పనికి వచ్చేదే సత్యం అనేది వీరి యొక్క అభిప్రాయం. వ్యవహారిక సత్తావాదుల యొక్క అభిప్రాయం. ఎన్పిఎస్టి ఫ్రేమ్వర్క్ ప్రామాణికం ఒకటి ప్రకారం కెరియర్ మితి అనేది ప్రధాన విలువలు మరియు నీతి. వ్యక్తుల ఎంపిక ద్వారా వారి శ్రేయస్సును మెరుగుపరిచే ప్రక్రియ మానవ అభివృద్ధి. పోషణ్ అభియాన్ అనేది వీరి సమగ్ర అభివృద్ధి మరియు తగిన పోషకాలను నిర్ధారించే లక్ష్యంతో ప్రారంభించబడిన ఒక conservation mission. Answer option one గర్భిణీ స్త్రీలు, తల్లులు, పిల్లలు.
సామాజిక మార్పుకు సంబంధించి సరికాని ప్రకటనను గుర్తించండి. ఆన్సర్ ఆప్షన్ త్రీ, సామాజిక మార్పు అన్ని సమాజాలలో మరియు అన్ని సమయాల్లో ఒకే వేగంతో సంభవిస్తుందనేది సామాజిక మార్పుకు సంబంధించి సరికాని అంశం. ఒక నిర్దిష్ట రోజున తరగతిలో తన ఉద్రేక ప్రవర్తనను తనను తాను అంచనా వేసుకోవడానికి ఉపాధ్యాయురాలు ఉపయోగించే పద్ధతిని ఇలా అంటారు: అంతఃపరీక్షణ పద్ధతి. క్రింది వాటిలో ఒకదానిలో సంభవించిన మార్పులు పెరుగుదల ప్రక్రియను సూచించవు. వైఖరుల సముపార్జన అనేది వికాసానికి సంబంధించినది. సంవత్సరం లోపు వయసు ఉన్న పిల్లవాడి ఆహారం, సౌకర్యం, ఆప్యాయత అవసరాలు తీరలేదు. ఎరిక్సన్ ప్రకారం ఆ పిల్లవాడిలో ఇది అభివృద్ధి చెందుతుంది. ఎరిక్సన్ ప్రకారం జీరో నుంచి ఒకటిన్నర సంవత్సరాల మధ్య ఉండే దశ పూర్వ శైశవ దశ. ఈ దశలో ఎదుర్కొనే సంక్లిష్ట పరిస్థితి నమ్మకం, అపనమ్మకం. పిల్లవాడి యొక్క ప్రాథమిక అవసరాలు తీరితే నమ్మకం అనే భావన ఏర్పడుతుంది. ప్రాథమిక అవసరాలు తీరకపోతే అపనమ్మకం అనే భావన ఏర్పడుతుంది. ఉపాధ్యాయుడిగా మీరు విద్యార్థి అభిరుచులను ఎలా అంచనా వేస్తారు? ఆన్సర్ ఆప్షన్ ఫోర్, విద్యార్థి పాల్గొనే కార్యకలాపాలు గమనించడం ద్వారా, సంఘటన రచనాత్మక రికార్డు నుంచి సమాచారం సేకరించడం ద్వారా, అభిరుచి శోధికలు ఉపయోగించడం ద్వారా, విద్యార్థితో పరిపుచ్చులు నిర్వహించడం ద్వారా విద్యార్థి యొక్క అభిరుచులను అంచనా వేయవచ్చు. పునఃస్మరణను కొలవడానికి కింది పరీక్షాంశాల్లో ఒకదాన్ని ఉపయోగించవచ్చు. ఖాళీలు పూరించడం అనేది పునఃస్మరణను కొలుస్తుంది. బహుళైచ్ఛిక, జతపరచుట, ఒప్పు లేదా తప్పు అనేది గుర్తింపుని కొలుస్తుంది. నిర్మాణాత్మక వాదుల ప్రకారం విద్యార్థులలో అభ్యసన ప్రక్రియ ఇలా జరుగుతుంది: వారి అనుభవాల ఆధారంగా. బోధన మరియు అభ్యసనం యొక్క నిర్మాణాత్మక విధానం గురించి చర్చించే విద్యా ప్రణాళిక చట్టం జాతీయ విద్యా ప్రణాళిక చట్టం రెండు వేల ఐదు. క్రింది వాటిలో ఒకటి National Council for Teacher Education యొక్క విధి కాదు. పాఠశాల పాఠ్యపుస్తకాలు మరియు సప్లిమెంటరీ మెటీరియల్ను తయారు చేసి ముద్రించడం అనేది ఎన్సిఈఆర్టీ యొక్క విధి. ఏఎస్జిడిఎస్ సుస్థిరాభివృద్ధి లక్ష్యం లింగ సమానత్వాన్ని సాధించడం మరియు మహిళలు మరియు బాలికలందరికీ సాధికారత కల్పించడం లక్ష్యం దిశగా కలిగి ఉంటుంది. ఆన్సర్ ఆప్షన్ ఫైవ్. సుస్థిరాభివృద్ధి లక్ష్యం టూ వచ్చేసరికి జీరో హంగర్, సుస్థిరాభివృద్ధి లక్ష్యం త్రీ వచ్చేసరికి good health and well being, సుస్థిరాభివృద్ధి లక్ష్యం ఫోర్ వచ్చేసరికి ఈక్వల్ ఎడ్యుకేషన్. WHO ఈ వయసు వారికి పది నుంచి పదమూడు గంటల నిద్రను సిఫార్సు చేసింది, మూడు నుంచి నాలుగు సంవత్సరాల వయసు వారికి. కింది వాటిలో ఐసిటి సంబంధించి సరికానిది. ఆన్సర్ ఆప్షన్ టూ, ఉపాధ్యాయుడికి ప్రత్యామ్నాయం అనేది లేనే లేదు.
క్రింది వాటిలో పిల్లల ఉచిత నిర్బంధ విద్యా చట్టం రెండు వేల తొమ్మిదిలోని సెక్షన్ ఇరవై తొమ్మిది దీనిని విశదపరుస్తుంది? ఆన్సర్ ఆప్షన్ ఫోర్, ఉపాధ్యాయులు ప్రైవేటుగా ట్యూషన్లు చెప్పడాన్ని నిషేధించడం.